Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. రీసెంట్గా కర్ణాటక మాజీ డీజీపీ అయినటువంటి ఓం ప్రకాష్ హత్యకు గురవటం, ఆ హత్య చేసింది స్వయాన ఆయన భార్య కావటం, పల్లవి ఆమె పేరు, ఆ పల్లవి కావటం ఒక్కసారిగా కేవలం కర్ణాటకలోనే కాకుండా దేశం మొత్తాన్ని కూడా ఆ వార్త ఏదైతే ఉందో, ఆ ఉదంతం ఏదైతే ఉందో ఒక షాక్ గురి చేసిందని చెప్పాలి. సమాజంలో ఒక సంచలనాన్ని, ఒక కలవరాన్ని కలిగించిందని చెప్పాలి. ఒక డీజీపీని, మాజీ డీజీపీని ఆయన భార్యే కిరాతకంగా గొంతు కోసి ఛాతీలో పొడిచి దాదాపు పది పోట్ల పైనే కత్తితో ఆమె పొడిచినట్లు పోస్ట్ మార్టం రిపోర్ట్ తెలియజేసింది. సో ఇది సమాజంలో అనేక ప్రశ్నలు లేవనెత్తుతూ ఉంది. దీని వెనక కారణాలు ఏంటి అని చెప్పేసి ఇప్పుడు అన్వేషిస్తూ ఉంటే, పరిశోధిస్తూ ఉంటే అనేక విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఆస్తికి సంబంధించినటువంటి గొడవలే ఈ హత్యకు కారణం అని చెప్పేసి ఒక విషయం వెలుగులోకి వచ్చింది. కొన్ని సంవత్సరాలుగా ఈ ఆస్తి తగాదాలు ఇద్దరి మధ్య నడుస్తూ ఉన్నట్టు, భార్యాభర్తల మధ్య నడుస్తూ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఏమైంది, ఆయనకి ఆయన యాక్చువల్గా నిజానికి బీహార్కి చెందిన వ్యక్తి, కానీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కర్ణాటక ఐపీఎస్ క్యాడర్ అయింది. ఐపీఎస్ బ్యాచ్ నుంచి పంతొమ్మిది వందల eighty one batch Karnataka cadre నుంచి ఆయన ఒక ఐపీఎస్ అధికారిగా మొదట ఏఎస్పిగా అక్కడే కర్ణాటకలోనే విధులు నిర్వర్తించడం ద్వారా ఆయన కెరీర్ మొదలైంది ఐపీఎస్ అధికారిగా. అక్కడి నుంచి ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రమోషన్లు పొందుతూ రెండేళ్ల పాటు చివరికి తన కెరీర్ చివరిలో రిటైర్ అయ్యే సమయానికి రెండు సంవత్సరాల పాటు కర్ణాటకకి డైరెక్టర్ జనరల్గా ఆయన విధులు నిర్వర్తించారు. సో అంతకుముందు ఆయన గురించి ఎలాంటి ఆయన మీద ఆరోపణలు ఏం లేవు, అవినీతి ఆరోపణలు అట్లాంటివి ఏమీ లేవు. కానీ భార్యే ఆయన మీద ఈ ఆస్తి తగాదాలు కానివ్వండి, అలాగే ఆయన తనని గృహహింస ఇంట్లో చాలా హింస పెడుతూ ఉన్నాడు, తను చంపడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఆమె ఆయన మీద ఫిర్యాదులు చేసినట్లుగా వాళ్ళకు ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపులు ఏవైతే ఉంటాయో, ఐపీఎస్ అధికారులు వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి గ్రూపులు ఏవైతే ఉంటాయో, అలాగే ఆమె ఉన్నటువంటి గ్రూపులో కానివ్వండి, అనేక సార్లు ఇలాంటి పోస్టులు కూడా ఆమె పెట్టినట్టు, తన భర్త తనను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు, తనను హింసిస్తున్నాడు అంటూ అనేక పోస్టులు పెట్టినట్టుగా ఇప్పుడు వెల్లడవుతూ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొక విషయం ఏంటంటే, తెలిసిన విషయం, తన భర్తని ఎలా చంపాలి అనే దానిపైన ఒక గూగుల్ సెర్చ్ చేసింది. అంటే ఎక్కడ పొడిస్తే, ఏ నరాలు తెగ్గొస్తే, ఏ రక్తనాళాలు తెగ్గొస్తే మనిషి వెంటనే చనిపోతాడు అనేటువంటి విషయాన్ని ఆమె గూగుల్ సెర్చ్ ద్వారా తెలుసుకుంది అని చెప్పేసి ఇప్పుడు ఒక విషయం లేటెస్ట్గా వెలుగులోకి వచ్చింది. అంటే ఆమె ఏదో క్షణికావేశంలో, ఇద్దరి మధ్య గొడవ జరిగితే క్షణికావేశంలో కత్తితో పొడిచి చంపటం కాదు ఇది. చాలా ముందస్తుగానే ఒక ప్రణాళిక ప్రకారం ఒక ప్లాన్ వేసుకొని దాని ప్రకారమే ఆమె భర్తని హత్య చేసింది, అంటే ఓం ప్రకాష్ గారిని హత్య చేసింది అనేటువంటి ఒక విషయం వెలుగులోకి వచ్చిందని చెప్పేసి ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఈ హత్య జరగటానికి రెండు రోజుల ముందు వరకు కూడా ఆయన తన చెల్లెలి ఇంట్లో ఉంటున్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. అలాగే ఆయనకి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు ఆయన తరపు ఉంటే అతని పేరు కార్తికేష్, కూతురు కృతి తల్లి వైపు ఉంది. ఎందుకు ఈ ఆడవాళ్ళిద్దరూ ఒకటయ్యారు, కొడుకు వేరుగా ఉన్నాడు, అలాగే చెల్లెలికి ఆయన ఎందుకు చెల్లెలతో సన్నిహితంగా ఉంటున్నారు అని చెప్పేసి ఆరా తీస్తే విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయంటున్నారు. ఈ ఆస్తి గొడవలతోటే, అంటే ఆయన తనకున్నటువంటి ఆస్తుల్లో, స్థలాల్లో కొడుక్కి అలాగే చెల్లెళ్ళకి కూడా ఆయన రాయటానికి, ఆ ఆస్తుల్ని పంచటానికి ఆయన సిద్ధపడుతున్నాడని తెలిసినందువల్లే వీళ్ళిద్దరూ కూడా తల్లి కూతురు ఒక పథకం ప్రకారం ఈ హత్య చేశారు అనేటువంటి విషయం వెలుగులోకి వచ్చిందని చెప్తూ ఉన్నారు. పైగా ఈమె దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి స్కిజోఫ్రేనియా అనేటువంటి ఒక మానసిక వ్యాధితో బాధపడుతున్నారని కూడా తెలుస్తూ ఉంది. దానికోసం ఆమె అంటే భ్రమలు, తనని ఎవరో చంపబోతున్నారో, అది ప్రధానంగా భర్త చంపబోతున్నాడు, ఏదో విషమిచ్చి చంపబోతున్నాడు. ఈవెన్ ఆఖరికి స్విగ్గీ జొమాటోలో అక్కడి నుంచి తీసుకొచ్చేటువంటి ఆ ఫుడ్లో కూడా తను ఏదో కలిపేసి చంపబోతున్నట్టుగా ఆమె భ్రమించుకుంటూ వచ్చిందని కూడా తెలుస్తూ ఉంది. ఇలాంటి భ్రమంలో ఉండటం వల్లే ఆమె మానసిక స్థితి సరిగా లేనందువల్లే ఈ ఆస్తి, దానికి తోడు ఈ ఆస్తి గొడవలు, ఆమె ఎంతసేపు ఆయన ఆయనకున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉండయో వాటన్నిటినీ కూడా తనకి తన కూతురికే చెందాలన్నట్లుగా ఆమె గొడవ పడుతూ వచ్చింది. దీనికి ఓంప్రకాష్ గారు ఒప్పుకోకపోవటం వల్లే ఈ హత్యకు దారి తీసింది అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. రెండు రోజుల ముందు, అంటే ఆమె పేరు సరితా కుమార్ అది అనుకుంటా, చెల్లెలి పేరు ఓంప్రకాష్, ఆయన అక్కడ ఉంటే ఈమె రెండు రోజుల క్రితమే చం అంటే హత్య చేయడానికి రెండు రోజుల ముందు పిలిపించుకొని తన ఇంటికి పిలిపించుకొని సో ఇట్లా గొడవ పడి ఆ గొడవలో మొదట కారం చల్లి ఆయన కంట్లో, ఆయన ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతే అప్పుడు కాళ్ళు చేతులు కట్టేసి ఆ తర్వాత తను ఏదైతే ఇంటర్నెట్లో శోధించిందో, ఎక్కడికొస్తే నరాలు ఎక్కడికొస్తే మనిషి త్వరగా చనిపోతాడనే విషయం ఎక్కడైతే సెర్చ్ చేసి ఆమె తెలుసుకుందో దాని ప్రకారమే ఛాతీలో, మెడ మీద, ఛాతీలోను పొట్టలోను ఆయన్ని పొడిచి దాదాపు పది నుంచి పన్నెండు పోట్లు పొడిచి హత్య చేసిందని చెప్పేసి ఇప్పుడు వెల్లడైంది. సో ఆమె అందుగురించి ప్రస్తుతం ఆమె రిమాండ్లో ఉన్నారు. ఓం ప్రకాష్ అంటే ఒక ఒక అత్యున్నత పోలీసు అధికారి ఇలా తన కుటుంబ తన సొంత కుటుంబ సభ్యుల చేతుల్లోనే హత్యకు గురవటం, అది దాని ఆస్తి తగాదాలే ప్రధానంగా పేర్కొంటూ ఉంటాం. పైగా చనిపోయిన చంపేసిన తర్వాత ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ భార్యకి ఫోన్ చేసి ఆమె వీడియో కాల్ చేసి రాక్షసుణ్ణి చంపేశాను అని చెప్పేసి ఆమె చెప్పడం ఏదైతే ఉందో అది ఆమె మానసిక పరిస్థితిని తెలియజేస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు మానసిక నిపుణులు. అసలు ఆ టైంలో ఏముందంటే నిజంగా ఆయన అంతగా వేధించాడేమో, అందుకని ఆమె ఈ రకంగా హత్య చేసింది కూతురు సహకారంతో అని చెప్పేసి కొంత ఆమె పైన ఆ టైంలో సానుభూతి కూడా వ్యక్తమైంది. సో అంత కిరాతకుడు కామాల ఈయనని చెప్పి. కానీ ఇప్పుడు ఏదైతే ఈ ఆస్తి గొడవలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత, అంటే కుమారుడు కార్తికేష్ ఉద్దేశపూర్వకంగానే తన తల్లి ఈ విధంగా చేసింది, ఆస్తి కోసం గొడవ పడుతూ వచ్చిందని చెప్పేసి తను ఏదైతే పోలీసులకు ఫిర్యాదు చేశాడో అప్పటి నుంచి ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తుండగా ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. ఆమెకు సంబంధించినటువంటి కంప్యూటర్లు కానివ్వండి, ఫోన్లు కానీ ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత పోలీసులకి తెలిసిన విషయం ఇది. సో ఇంటర్నెట్ సెర్చ్ సెర్చ్ ద్వారా, గూగుల్ సెర్చ్ ద్వారానే ఆమె ఈ పథకానికి హత్య హత్యకి పథకం రచించింది అని చెప్పేసి తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఇంకెన్ని విషయాలు వెల్లడవుతాయి ఈ కేసుకు సంబంధించి చూడాలి. సో ఆస్తుల కోసం సొంత కుటుంబ సభ్యుల్ని చంపుకోవడానికి ఇవాళ మనుషులు మృగాలుగా మారిపోతున్నారు అనేటువంటి విషయం ఏదైతే అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇక్కడ దీనికి జెండర్ అనేది ఏమీ లేదు. సో ఆస్తి కోసం ఎవరు ఎంతకైనా తెగిస్తున్నారు అంటానికి ఇది ఒక తార్కాణంగా నిలుస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మన సమాజం ప్రస్తుతం ఏ దిశగా పయనమవుతుందో ఈ ఉదంతాలే తెలియజేస్తూ ఉన్నాయి. మనం చూద్దాం ఈ కేసుకి చివరికి ఏ దిశగా వెళుతుందో. మనం ఏదైతే ఇప్పుడు మాట్లాడడం, ఇంకా ఏమైనా నిజాలు ఈ కేసులో ఉన్నాయా లేదా అనేది let us wait and see.